అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. నైట్ అంతా బాగా జర్నీ చేసి అలసిపోయానండి. హోటల్ నుంచి చేస్తున్నాను. ఇప్పుడు మనం కాసేపు అంటే నైట్ అసలు ఎందుకు అలసిపోవాల్సి వచ్చిందో మీకు ఆ వీడియో ఇప్పుడు వీడియో చూస్తే మీకే అర్థమవుద్ది. నైట్ అంతా అక్కడ ఉన్నామన్నమాట. పర్ఫార్మెన్స్ అన్నీ చూసాం. అది చూసి ఆ వీడియోలు తీసి ఇంకా <clears throat> ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 3 to 4 అయిపోయింది. ఫుల్గా స్లీప్ ఇంకమాట. ఇప్పుడే లేసాను, అసలు గొంతు కూడా పోయింది అసలు. నైట్ అంతా వాళ్ళతో అరుస్తా కంతులేస్తా అబ్బా భలే ఎంజాయ్ చేసామండి నిజంగా. అసలు ఈ వీడియో ఏంటంటే <clears throat> మీకు Silk Road ఎండింగ్ చూపించాను కదండి, ఇప్పుడు స్టార్టింగ్ మాట. ఇది స్టార్టింగ్ Silk Road ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అక్కడి నుంచి మనం వెళ్తాం. అసలు Silk Road ఏంటి, అసలు లోపలికి ఎలాగెళ్తారు జనాలు, ఇవన్నీ మనం ఇందులో చూసేద్దామండి. సో గాయస్ మర్చిపోకుండా ఫాలో అవ్వండి. Let's continue. నిన్న బాగా అలసిపోవడానికి గల కారణం ఇదేనండి, ఈ వీడియోస్ అన్నమాట. ఒకసారి చూడండి, అసలు ఈ పెర్ఫార్మెన్స్ మాత్రం ఒక రేంజ్. మీకు ఈ వీడియోలో ఒకటి బాగా గమనించారు అనుకోండి, మొత్తం అంతా నారీ శక్తి మాట, అంటే మొత్తం గర్ల్స్ పవర్. ఆ టైంలో అంటే <clears throat> మనకి తెలిసిన చరిత్ర వాళ్ళు మనకు చెప్పింది. సో అందులో ఏంటంటే కొంత ఒక ట్రూప్ అనేది ఇక్కడ గర్ల్స్ ఒక ప్రిఫరెన్స్లో ఉండేదన్నమాట. ఒకానొక డైనాసిటీలో ఒక కింగ్, ఒక క్వీన్ పాలించింది చైనాలో. ఆ క్వీన్ పేరు నిజంగా మర్చిపోయానండి, సారీ మీకు గుర్తులేదు, నేను ఖచ్చితంగా కామెంట్లో ట్రై చేస్తాను. అయితే ఆ క్వీన్ పాలించింది అన్నమాట. ఆ టైంలో ఏంటంటే గర్ల్స్ డామినేషన్ చాలా ఉండేది. ఒక ఎంపరర్ లాగా అది ఇది అని చెప్పేసి ఒక డామినేషన్ హైలైట్ ఉండేది. సో ఏంటంటే మ్యూజిక్ అనేది అంటే అప్పుడు దాకా గర్ల్స్ని <clears throat> బాగా లోగా ట్రీట్ చేసిన వాళ్ళు అప్పటి నుంచి రైజ్ అయ్యారన్నమాట. ఎలాగ నేను ఎంపరర్స్ పొజిషన్స్ కానీ, లేదా భటులు కానీ, అదే సోల్జర్స్ కానీ, ఎలాగమాట ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు డామినేషన్ స్టార్ట్ చేశారు. సో ఆ డామినేషన్ చూపిస్తా అంటే వాళ్ళు ఎలాగ <clears throat> ఎంత నార్మల్గా ఉన్న ఒక అమ్మాయిలు ఎలాగ స్టార్ట్ అయ్యారని చెప్పేసి ఒక పాటలాగా మాట వాళ్ళు క్రియేట్ చేశారు దీన్ని. సో మిస్ కాకుండా మొత్తం చూడండి. నేను చిన్నగా వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ మ్యూజిక్ వాళ్ళు వాడింది చాలా బాగుందండి. సో నేను నా వాయిస్ ఇచ్చి సెంటర్లో ఆ మ్యూజిక్ని చెడగొట్టాలనుకోవట్లేదు. సో మీరు ఒక్కసారి వినండి, జస్ట్ 1 or 2 minutes ఉంటుంది మ్యూజిక్ వచ్చేసి, కానీ అస్సలు చాలా ఒత్తి మాట. సో నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదండి, ఒక్కసారి మీరే వినండి ఫుల్ సాంగ్.
సో Silk Road అనేది మాత్రం ఇక్కడి నుంచి మొదలవుద్ది అనమాట. ఎక్కడ దాకంటే మొన్న చూపించాను వీడియో చూడండి, అదేమో ఎండింగ్ మాట, ఇదేమో స్టార్టింగ్. సో ఇక్కడి నుంచి అక్కడ దాకా ఉంటుంది రోడ్డు, సౌత్ టు నార్త్ మొత్తం అంతా రోడ్డు మాట. ఈ రోడ్ని Silk Road అంటారు. అసలు మామూలుగా Silk Road అంటే ఏంటో మీకు ఆల్రెడీ చెప్పేశాను. ఇదంతా ట్రేడ్ గురించి, ఇంకా మెయిన్ ట్రేడ్ వచ్చేసి సిల్క్ మాట, దాని మీద ఎక్కువ ఉంటుంది. అదిగోండి సిల్క్ సంబంధించిన చాలా ఐటమ్స్ అయ్యో పత్తి అయ్యో మరి పెడతారు కదండి, అవి ఏవో పెడుతున్నారు అక్కడ. సో మనమైతే అసలు ఇదివరకు ఎలాగ వెళ్ళేవారు ఆ రూటు, ఒక రూట్ ఏంటంటే వాళ్ళు ఏమీ క్లియర్ చేయకుండా అలాగే ఉంచారు. ఇదివరకు ఎలాగుండేదో ఇప్పుడు కూడా అలాగే ఉంది. సో ఆ రూట్ దగ్గరికి మనం వెళ్తున్నాం. అంటే కొన్ని ఏంటంటే హిస్టారిక్ మాట అన్నీ ఏంటంటే వాళ్ళు వెళ్ళిన రూట్లు ఏమి డ్యామేజ్ చేయకుండా అక్కడ ఏమి కట్టకుండా అలాగే ప్రొటెక్ట్ చేసి పెట్టారు. అంటే మనం అక్కడికి వెళ్తే ఫీల్ అవ్వచ్చు మాట, ఇలా ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పేసి ఇలా ట్రావెల్ చేసేవారు. ఇది వచ్చేసి ఒక స్పాట్ అని చెప్పాలి, స్టార్టింగ్ స్పాట్. ఇక్కడ ఏమి ట్రావెల్ చేసినా ఇక్కడికైతే ఖచ్చితంగా వస్తారండి జనాలు. ఎందుకంటే దీన్ని ఈ తుంగ్షుయే అంటారు. అంటే ఇది ఇక్కడ ఏంటంటే ఇక్కడ వాటర్ అనేది ఒక బకెట్ వాటర్ అనే అంటారన్నమాట. ఇక్కడ వాటర్ ఎప్పుడు ఇదిగోండి ఒకసారి పాజ్ చేసి మీరే చూడండి, మీకు తెలుస్తుంది. ఇక్కడ ఏంటంటే ఎంతమంది ట్రావెల్ చేసినా ఏం చేసినా ఒక టెంపుల్ మాట ఇది. ఇక్కడికి వచ్చి మౌంటైన్ గాడ్లకి ప్రేయర్ చేసుకుంటారు, మేము మా ట్రావెల్ అంతా సరిగ్గా అవ్వాలి అది ఇది అని చెప్పేసి. ఇక్కడికి ఈ వెల్లం చూడండి, ఈ వెల్లం మాత్రం ఎప్పుడు ఎండిపోదు. కానీ ప్రతి ఒక్కరికి 1 వీక్కి ఒకసారో లేదా వన్ డేకి ఒక్కసారి ఇందులోంచి వాటర్ తీసుకోవచ్చు అన్నమాట. అది ఎండిపోవటం అంటూ జరగదన్నమాట. దేవుడు వాళ్ళకి ఇచ్చిన నది కింద వాళ్ళు భావిస్తారు దాన్ని. అయితే ఇక్కడికి వచ్చే ఒక్కొక్కరికి ఒక్కొక్క బకెట్ మాత్రమే ఉంటుంది తీసుకెళ్ళడానికి. దాన్ని ఇది వీళ్ళు చెప్తారు అన్నమాట. పక్కన చిన్న గుడిలా ఉంచండి, ఆ గుడి దగ్గరకు వచ్చి వాళ్ళు ప్రే చేసుకుంటారు. ఇది మౌంటైన్ గాడ్ అంట.
మౌంటైన్ గాడ్ అంటే ఇవి ఈయన ప్రొటెక్ట్ చేస్తారని వాళ్ళు నమ్ముతారు. ఇప్పుడు ట్రావెలింగ్ అంతా అవుతుంది చూడండి, అప్పుడు వోల్ఫులు, టైగర్సు, ఇంకా బందిపోట్లు వీళ్ళందరూ ఉంటారు చూడండి. వాళ్ళందరి నుంచి వీళ్ళు కాపాడుకోవడానికి వీళ్ళు పెట్టుకున్నది ఒక చిన్న టెంపుల్ మాట ఇది. అది మౌంటైన్ టెంపుల్, అది మౌంటైన్ గాడ్ టెంపుల్ మాట ఇది. అయితే ఆ పక్కన ఈ వాటర్ ఎప్పుడూ ఉంటానే ఉంటుంది. సో ఏంటంటే ఎవరో ఆ ట్రావెల్లోకి మొదలుపెట్టినా, ఆ ట్రావెల్ ఎక్కడ తప్పిపోయినా ఇక్కడికైతే ఖచ్చితంగా వస్తారు, వచ్చి ఇక్కడ తీసుకెళ్తారు. అంటే ఇదివరకు వేరే Silk Road ఇంకా స్టార్టింగ్ ఎదరు ఉండే వరకు అండి, కాకపోతే అంత డిస్ట్రాయ్ అయిపోయింది. కానీ ఇక్కడ నుంచి ప్రస్తుతానికి అయితే స్టార్టింగ్ అయితే ఉంది. ఇదిగోండి వాటర్, మీరే చూడండి, పెద్ద డీప్ ఏం కాదు, కానీ ఆ వాటర్ మాత్రం ఎప్పుడూ ఉంటానే ఉంటుంది. వీళ్ళకి ఎంత డ్రాట్స్ వచ్చినా ఆఖరికి నీళ్లు గడ్డగట్టుకుపోయిన ఇక్కడ ఈ వాటర్లో మాత్రం గడ్డగట్టదంట, వాటర్ అలాగే ఉంటుందంట. పెద్ద డీప్ ఏం కాదండి, లోపల దిగిపోవచ్చు. కాకపోతే అంత హిస్టారిక్ ఏరియాల్లో మనం అంటే వాటిల్లో కాలు పెట్టకూడదు అని చెప్పేసి, ఎందుకంటే మనకి ఈ విలువలు ఎక్కువ ఉంటాయి కదండి. అంటే దేవుడు వాటర్ అన్నారు, అదన్నారు, ఇది అన్నారు, సో మనం ఇంకా వాటికి వెళ్ళకూడదు ఇంకా. సో ఇది లోపలికి వెళ్ళే దారి, ఇక్కడ నుంచి స్టార్టింగ్ మాట. ఇదివరకు సిల్క్ రోడ్కి ప్రయాణం అంటే ఇదే ఉంటుంది, ఇలాగే ఉండేది మాట ప్రయాణం. ఒకసారి పాజ్ చేసుకొని మీరే చూస్తారు. అదిగోండి qin dynasty టైంలో అనమాట. ఆ టైంలో అది రోడ్ ఇది. 200 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్తే 200 కిలోమీటర్స్ వెళ్ళొచ్చు. మన వల్ల కాదు కానీ ఎంతవరకు అయితే అంతవరకు మాత్రం వెళ్దాం, వెళ్ళి చూద్దాం. కొన్ని ఫిషెస్ కూడా ఉన్నాయండోయ్. ఈ వాటర్ ఎక్కడి నుంచి వద్దో ఎవరికీ తెలియదు. ఆ పక్కన మౌంటైన్ నుంచి ఈ టబ్లోకి వస్తుంది, ఈ టబ్ నుంచి ఆ పక్కన వెల్లోకి వెళ్తుందంట. మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ ప్రస్తుతానికి అది క్లియర్. ఇదిగోండి గాడెస్ కేవ్ ఇందాక చూసాం కండి అవి. ఇప్పుడు ఏంటంటే నడుస్తా వెళ్దాం చూడండి. ఈ రోడ్డు అంతా వెళ్తా ఉంటే ఇదే Silk Road. ఇలాగే వెళ్ళేవారు అన్నమాట ఇదివరకు జనాలు, ఇలాగే వెళ్ళేవారు, ఇలాగే ఉండేది. అసలు ఇంచు కూడా కదపకుండా ఉంచారు. ఆ టైంలో ఈ పక్క ఈ మధ్యలో రోడ్డు ఉంచుంటే అలా కూడా ఉండేది కాదంట. ఆ బాబు ఇలాంటి చోట్ల నావిగేషన్ ఎలాగండి బాబు, ఎంత ఎంత కష్టపడేవాళ్ళు కదండి, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇదిగోండి ఒక్కసారి మీరు ఆలోచించండి, జస్ట్ ఇలా బయటకు వచ్చారనుకోండి, ఏదో అడవిలా ఉంది, అందులో తప్పుపోతే ఎటు వెళ్తాం కూడా తెలీదు. సో బాగా ఆ టైంలోనే వీళ్ళు ట్రేడింగ్ మొదలుపెట్టారంట. మన ఇండియన్స్ అయితే వాటర్లో ట్రేడింగ్ చేసేవారు అప్పుడు, కానీ వీళ్ళకైతే ఇందులోనే ట్రేడింగ్. ఎందుకంటే వీళ్ళకి అప్పుడు వాటర్ కన్నా ఈ కొండల మధ్య నుంచి కొండల మధ్యలోకి ట్రావెలింగ్ చాలా ఎక్కువ. ఇదే పెద్ద అని చెప్పుకోవాలి అసలు వీళ్ళు చేయగలిగే.
ఇదిగో యాక్చువల్లీ ఈ మౌంటైన్ వచ్చేసి అదే పిల్లర్ ఆఫ్ the sky అంటారు అన్నమాట వీళ్ళు. కారణం ఏంటంటే ఇది support to the sky, not pillar, support to the sky అంటారు. ఎందుకంటే నార్త్ నుంచి సౌత్ దాకా ఉందండి మౌంటైన్ కంటిన్యూగా. మధ్యలో ఒక జెంజో తప్ప మిగతా అంతా మౌంటైన్స్ అంతా ఇదా ఉంటుంది అన్నమాట. కానీ మీరే చూడండి, షాంగ్షీ ప్రొవిన్స్, ఇది హెనన్ ప్రొవిన్స్, ఇవన్నీ ప్రొవిన్స్ కలుపుకుంటూ వెళ్తుంది మౌంటైన్. సో ఇదివరకు మొత్తం అంతా ఇక్కడ ఏ ట్రేడ్ అయినా దీని ద్వారా వెళ్ళాల్సిందే మౌంటైన్స్ ద్వారా. సో చైనీస్ వాళ్ళు బాగా గొప్ప విషయాలు ఏంటంటే ఈ మౌంటైన్స్ నుంచి క్లైంబింగ్ చేసేవారు అనమాట. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి కంటిన్యూగా క్లైంబింగ్ చేసేవాళ్ళు. సో ఇలా చేయటం వల్ల వాళ్ళ ట్రేడ్ బిజినెస్ ఏంటి అదేంటి ఎప్పటి నుంచో వీళ్ళకి బాగా డెవలప్ అయిన విషయం చెప్పాలి, నిజం చెప్పాలంటే. కానీ ఇలా నడుస్తుంటే తెలుస్తుంది యాక్చువల్లీ. వీళ్ళు ఇదివరకు డాంకీస్ని వాడేవారు అనమాట ఇలా ట్రావెలింగ్కి. ఏంటంటే మధ్యలో డాంకీస్ వాడడానికి గల కారణం ఏంటంటే ఆ డాంకీస్తో వెళ్ళేటప్పుడు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఓకే, లేదనుకో మధ్యలో ఎక్కడైనా వాళ్ళకి ఫుడ్ ఏం దొరకకపోతే, లేదా మ్యాక్సిమం తినరు, కానీ వాళ్ళకి ఫుడ్ ఏం దొరకకపోతే సర్వైవల్ సిచ్యువేషన్ అన్నప్పుడు ఆ డాంకీస్ని తినేస్తారు. ఒక హర్డ్ని తీసుకెళ్తారన్నమాట వాళ్ళతో పాటు. ఇదే కుక్కని, మేకలు, కోళ్ళు ఇలాంటివన్నీ తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఇంకా ఆ మధ్యలో ఏంటంటే వీళ్ళు ఒక్కొక్క యానిమల్ తినుకుంటూ వెళ్ళిపోతారు. కానీ డాంకీస్ మాత్రం తినరు. ఎందుకంటే ఇక్కడి నుంచి సౌత్ నుంచి నార్త్కి వెళ్ళడం, నార్త్ నుంచి సౌత్కి రావడం, క్యారింగ్ మొత్తం అంతా ఇది ఈ డాంకీస్ మీద మ్యాక్సిమం డిపెండ్ అవుతారు. సో దాన్ని మాత్రం తినరు మ్యాక్సిమం. కానీ ఇంకా లేదు అనుకుంటే ఇంకా తప్పదు, ఇంకా అలా ఉంటుంది వీళ్ళతో ఈ ప్రయాణం. ఇప్పుడు మనం చేస్తున్న రూట్ వచ్చేసి ఇదివరకు వాళ్ళు చేసింది ఇది మాత్రం మార్చలేదు. ఆ కింద మీ కింద చూపించిన రోడ్డు మాత్రం మారింది, ఇది మాత్రం మారలేదు. ట్రేడింగ్కి ఎంత కష్టం అంత కష్టం. నేను సౌత్లోకి వెళ్ళి అక్కడ నేను వీడియో తీశాను. ఇక్కడి నుంచి అక్కడికి ఎలా వెళ్తాం, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి ఎలా వస్తాం, ఎన్ని వీడియోస్ అన్నీ తీసాను అనమాట. సో మిస్ కాకుండా మొత్తం చూడండి వీడియో. అమ్మో ఎక్కుతుండి ఇదిగోండి, నడుస్తానే ఉన్నాను కొండల మధ్య నుంచి, ఏడకి వెళ్తుందో కూడా తెలియట్లేదు రూట్. దారి తప్పకుండా ఉంటే చాలు. అందుగురించి ఒక గుర్తు పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఆ మధ్యలో ఆ గుర్తు, అదొకటి గుర్తు పెట్టుకున్నాను, వెళ్తున్నాను ఇంకా.
ఇదిగోండి ఇక్కడ టీ లీవ్స్ అనేవి చాలా ఎక్కువ దొరుకుతాయండి. ఇక్కడ ఉన్న లీవ్ అవి కనిపిస్తున్నాయి చూడండి, మనకి తెలిసే ఉంటాయో లేదో తెలియదు ఆ ఫ్లవర్స్. ఆ ఫ్లవర్స్ని ఏంటంటే ఎండబెట్టిన తర్వాత టీ చేసుకుని తాగుతారు. అది చేయడం వల్ల చాలా బాగుంటుంది అన్నమాట. అంటే మామూలుగా బయట కొనుక్కోవచ్చులేండి, కాకపోతే ఇలా కొండల మీద దొరికినవి చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. వీళ్ళకి చాలా ఇష్టం అలా చేసుకోవడం. సో ఎక్కడైనా ఏదైనా కనిపిస్తే ఈ చెట్లు వెంటనే వీళ్ళు దిగిపోతారు. ఇంకా మాంగో కూడా చూడండి పక్కన కూర్చుంది చక్క ప్రొటెక్షన్ మాట, ఎవరు రాకుండా. అయితే ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కూడా ఇందులో రకరకాల జీవులు ఉంటాయంట. అంటే పాండాస్ కాదు కానీ బేర్స్ ఉంటాయంట. బేర్స్ కానీ ఓల్ఫులు కానీ ఇలాంటివి ఉంటాయంట. నక్కలు ఇలాంటివి ఉంటాయంట లోపల. సో కొంచెం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. నైట్ టైం మాత్రం వెళ్ళకూడదు. ఇదిగోండి ఇలా ఉంటుందండి. ఒక్కసారి ఇమాజిన్ చేయండి ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే ఇలాంటి అడవులు ఏంటంటే బాబు అసలు ఎలా ఉంటారండి బాబు అసలు నిజంగా కదండి. ఆ టైంలో ఏమి నావిగేషన్ లేదు, ఏ లైట్లు లేవు, ఏమీ లేవు. ఇంకా గాడిదలు తీసుకుని అలాగ వెళ్తాం ఇలాగ. ఈ మధ్య మధ్యలో కొన్నిసార్లు అంట ఒక కథ చెప్తారు. ఏంటంటే ఒక ఆవిడ వాళ్ళ వాళ్ళ బంధువుల్ని పంపిస్తుందంట ఇక్కడికి. పంపిస్తే వాళ్ళు తిరిగి రాలేదంట. తిరిగి రాకపోతే తమ్ముడు ఒక్కడే వస్తాడంట, అన్నయ్య రాడంట. అన్నయ్య ఎందుకు రాలేదని అడిగితే తన ఇక్కడ చనిపోయాడు, అక్కడే వదిలేసి వచ్చేసాను, అక్కడే కప్పెట్టేశానంటే తన్ని గుర్తు తెచ్చుకుని ఆవిడ ఒక పాట పాడింది అన్నమాట. అది చాలా ఫేమస్ మాట అండి ఆ పాట. నేను ఆ పాట కూడా మీకు చూపిస్తాను. నేను ఇంత ఇంత భయంకరమైన రూట్ల నుంచి ఎలా నడిచి వెళ్ళేవారో తెలియదు కానీ అది చూడండి, ఎదురున్న అతను అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. నిజంగా నాకే భయం వేస్తుంది. పక్కన చూస్తే ఇలాంటి నెస్ట్లు ఎక్కడ పడితే అక్కడండి, ఎంత పెద్ద పెద్ద పురుగులు ఉన్నాయంటే అందులో, వామ్మో కెలికితే ఏదో ఒకటి అవుద్ది. సో ఇక్కడి నుంచి అసలు ఏం సప్లై చేస్తారో ఏంటో అవన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను మీకు. ఏంటంటే ఇదిగోండి ఇక్కడ ఇది ఈ రూట్ అంతా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. కొండల్లోంచి కొండల్లోంచి నేను అక్కడి నుంచే నడుచుకుంటూ వచ్చానండి. మొత్తం రోడ్డు అంతా చూపించలేదు మీకు, మామూలుగా చూపించాను. ఎందుకంటే ఎలా చూసినా ఒకేలా ఉంది, ఎటు చూసినా సేమ్ అలాగే అనిపిస్తుంది నాకైతే. ఎంత దారుణంగా అయితే అంత దారుణంగా ఉందండి రోడ్డు అయితే మాత్రం. ఇవైతే ప్రొడక్ట్స్ అక్కడ నార్మల్గా ఇక్కడి నుంచి తీసుకెళ్తారన్నమాట. ఇది ఆల్రెడీ బాగా లెంత్ అయిపోయింది వీడియో. సో నెక్స్ట్ వీడియో మనం కంటిన్యూ చేద్దాం దీని గురించి. సో మీ కామెంట్స్ ఏంటో కింద, వాల్యుబుల్ కామెంట్స్ ఏంటో కింద నాకు కొంచెం చెప్పండి. మీకు కనుక డైలీ వీడియోస్ కావాలంటే ప్లీజ్ కింద నాకు ఒక కామెంట్ ఇవ్వండి, డైలీ కావాలని చెప్పేసి నాకు కొంచెం బూస్ట్ అవుతుంది, నేను కూడా ఖచ్చితంగా చేస్తాను. So until next video guys, మీ రాజేష్. జై హింద్.